Victory Venkatesh, mega prince Varun Tej కాంబినేషన్లో వచ్చిన F2 చిత్రం బాక్సాఫీస్ వద్ద సంచలనాలను కొనసాగిస్తూనే ఉంది. రెండవ వారంలో కూడా F2 చిత్రం జోరు ఏమాత్రం తగ్గలేదు. వెంకీ Varun Tej కామెడీతో చేసిన రచ్చకు అన్ని వర్గాల ప్రేక్షకులు బ్రహ్మరథం పడుతున్నారు. ఫ్యామిలీ ఆడియన్స్ ఈ చిత్రం పట్ల ఎక్కువ ఆసక్తి చూపుతుండడంతో వీక్ డేస్ లో కూడా వసూళ్లు ఏమాత్రం తగ్గడం లేదు. కలెక్షన్స్ పరంగా F2 చిత్రం రికార్డులను సృష్టిస్తోంది. విక్టరీ వెంకటేష్ హాస్యం పండించడంలో తిరుగులేని నటుడు. ఆయన నటించిన నువ్వు నాకు నచ్చావు, మల్లీశ్వరి, చింతకాయల రవి లాంటి చిత్రాలు కేవలం వెంకీ కామెడీతోనే హిట్ అయ్యాయి. చాలా రోజుల తర్వాత విక్టరీ వెంకటేష్ F2 చిత్రంలో చెలరేగిపోయి నటించారు. వెంకీకి Varun Tej కూడా జత కావడంతో F2 చిత్రం వసూళ్ల సునామీ సృష్టిస్తోంది. ట్రెండ్ విశ్లేషకులు ఊహించని విధంగా F2 చిత్రం బయ్యర్లకు భారీ లాభాలు తెచ్చిపెడుతోంది. తొలి షో నుంచే పాజిటివ్ టాక్ సొంతం చేసుకున్న F2 చిత్రం 11 రోజుల్లో 60 కోట్లకు పైగా షేర్ సాధించింది. తొలి వారంలోనే F2 చిత్రం 50 కోట్ల మార్కుని అధిగమించడం విశేషం. అన్ని ఏరియాల్లో F2 బయ్యర్లు భారీ లాభాలతో పండగ చేసుకుంటున్నారు. F2 సినిమాకి జరిగిన ప్రీ రిలీజ్ బిజినెస్ కేవలం 32 కోట్లు. అయితే F2 చిత్రం మాత్రం రెండింతల లాభాలను తెచ్చిపెడుతోంది. సంక్రాంతికి విడుదలైన చిత్రాలలో F2 ఘన విజయం సాధించింది. F2 మొదటి 11 రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో 49 కోట్లకు పైగా షేర్ రాబట్టింది. నైజాంలో అత్యధికంగా 16.79 కోట్లు షేర్ సాధించడం విశేషం. ఇక సీడెడ్లో అయితే 6.35 కోట్లు, వైజాగ్లో 7 కోట్లు, ఈస్ట్ గోదావరి 5 కోట్ల షేర్తో F2 చిత్రం తన వసూళ్లను బలంగా రాబడుతోంది. కృష్ణాలో 4.08 కోట్లతో, గుంటూరులో 4.17 కోట్లతో F2 చిత్రం దూసుకుపోతోంది. గత ఏడాది విజయ్ దేవరకొండ గీతా గోవిందం చిత్రం సంచలన విజయం సాధించింది. గీతా గోవిందం చిత్రం ఫుల్ రన్ లో 70 కోట్ల షేర్ సాధించింది. కాగా F2 చిత్రం మరికొద్ది రోజుల్లోనే గీతా గోవిందం రికార్డును అధిగమించబోతున్నట్లు పేర్కొంటున్నారు. కేవలం 11వ రోజు F2 చిత్రం 2 కోట్లకు పైగా షేర్ రాబట్టింది. F2 మొదటి 12 రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో 50.52 కోట్ల షేర్ సాధించి ఇటు బయ్యర్లకు అటు థియేటర్స్ ఓనర్లకు ఆశ్చర్యాన్ని కలిగించింది. సినిమా జోరు చూస్తుంటే ఇంకా లాంగ్ రన్ లో మరిన్ని రికార్డులు క్రియేట్ చేయడం ఖాయంగా కనిపిస్తోంది. సినిమా టోటల్ రన్ లో ఎంతవరకు వసూలు చేస్తుందని మీరు అనుకుంటున్నారు? కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.